లోని మరి మున్సిపాలిటీ గాంధీ పార్కులో జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి మరి నాయకత్వంలో మరి బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్లను వెంటనే మరి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టేసి మరి రాజ్యాంగానికి రాజ్యాంగ హక్కులు కల్పి కల్పించాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు నిరసన దీక్ష చేపట్టడం జరుగుతా ఉన్నది. ముఖ్యంగా ఈనాడు బీజేపీ నాయకులకు ఒక సూటిగానే ప్రశ్నిస్తా ఉన్నా, మరి ఎవరు అసలు ఏ ఒక్కరు కూడా మెమోరాండం వేయండి, ఏ ఒక్కరు కూడా ధర్నా చేయండి, ఏ ఒక్కరు కూడా మరి ఏ కేంద్ర మంత్రి కూడా వినతి పత్రం వేయండి, మరి అగ్రవర్ణాలకు ఈ ఈడబ్ల్యూసీ పేరుతోటి పది శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి బీజేపీ నాయకత్వం రెండు వేల పంతొమ్మిదిలో మరి దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నటువంటి ఈ ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లను మరి దేశవ్యాప్తంగా పది శాతం కూడా లేని వాళ్లకు మరి ఎవరు అడగకుండా, ధర్నా చేయకుండా, పికెటింగ్ చేయకుండా కూడా, మెమోరాండం ఇవ్వకుండా కూడా పది శాతం అగ్రవర్ణాలకు రిజర్వేషన్లు కల్పించిన ఈ బీజేపీ అగ్రవర్ణాల పార్టీ మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు యాభై ఆరు శాతంగా ఉండేటువంటి బీసీలకు కనీసం ఒక సర్పంచ్ అయిదాం, ఒక జెడ్పీటీసీ అయిదాం, ఒక వార్డు మెంబర్ అయిదామన్నా కూడా దీన్ని అగ్రవర్ణాల కుట్రలో భాగంగా అడ్డుకుంటా ఉన్నారు. ముఖ్యంగా రాబోయే రోజులలో ఎవరైతే వారు బీసీ సంబంధించిన రిజర్వేషన్ అడ్డుకునే అగ్రవర్ణాలకు సంబంధించిన మరి నాయకులారా మరి హెచ్చరిస్తా ఉన్నాం, వార్నింగ్ ఇస్తా ఉన్నాం, భవిష్యత్తులో మీకు పుట్టగతులు లేకుండా చేస్తామనే విషయాన్ని కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేమెంతో మాకంతా వాటా కోసం గత డెబ్బై సంవత్సరాల కాలం నుండి కూడా మరి బీసీ సంఘాల నాయకత్వంలో దేశవ్యాప్తంగా ఎన్నో పోరాటాలు చేసే క్రమంలో మరి నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ మరి మేనిఫెస్టోలో పెట్టినట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేస్తామని మరి వాగ్దానం మేరకు మరి శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదం పొంది గవర్నర్ పంపిన మరి అదేవిధంగా రాష్ట్రపతి పంపినా కూడా ఆ ఆర్డినెన్స్ ఊసెత్తకుండా దాదాపు ఆరు మాసాల కాలం నుండి జాప్యం చేయడం చాలా బాధాకరమైన విషయం. మరి గవర్నర్ కానీ మరి రాష్ట్రపతి కానీ మెజార్టీ ప్రజల అభిప్రాయాలకు వ్యతిరేకంగా మీరు నిర్ణయాలు గిట్ట తీసుకుని ఉంటే మరి భవిష్యత్తులో గవర్నర్ల పాలన పైన అదేవిధంగా రాష్ట్రపతి పాలన పైన కూడా మెజార్టీ ప్రజల తీవ్ర నిరసన తెలియజేసే అవకాశం ఉన్నది. కాబట్టి వెంటనే మీ దగ్గర ఉండేటువంటి మరి బీసీలకు సంబంధించిన నలభై నలభై రెండు శాతానికి సంబంధించిన రిజర్వేషన్ల ఆర్డినెన్స్లను వెంటనే పాస్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి నలభై రెండు శాతం సంబంధించిన నలభై రిజర్వేషన్లను నైన్త్ షెడ్యూల్లో పెట్టేసి పార్లమెంట్లో బిల్లు చేసి రాజ్యాంగ భద్రత కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల రాబోయే రోజులలో గ్రామ పంచాయతీ కానీ, సర్పంచ్ కానీ, లేకుంటే జడ్పీసీ కానీ, మున్సిపల్ కానీ, మరి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలలో కూడా రిజర్వేషన్ వ్యతిరేకులకు మరి తుక్కు తుక్కుగా చిత్తు చిత్తుగా మా ఓట్ల ద్వారా ఓడగొడతామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై BC.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.